ప్రియులరా, క్రైస్తవ ప్రపంచంలో గత కొన్ని సంవత్సరాలుగా త్రిత్వంపై రకరకాల అభిప్రాయాలు, ఎవరికి త్రోసింది వారు, ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడుకోవటంలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత ఈ 3 నెలల నుండి ఫలానా సంస్థ వారు, ఫలానా ఆర్గనైజేషన్ వాళ్ళు తప్పు మాట్లాడారు, దీని గురించి తప్పుగా చెబుతున్నారు అని ఇలా ఒకరి మీద ఒకరు సేవకులైన వారి మీద దుమ్మెత్తి పోసుకోవటం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈ యొక్క కోణంలో నిజంగా మనం ఆలోచన చేస్తే సేవకులపై కనీస గౌరవప్రదమైనటువంటి మాటలు కూడా మాట్లాడకుండా వాడు వీడు అని చాలా వ్యంగ్యంగా మాట్లాడుకోవడం అనేది క్రైస్తవ సమాజంలో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కనీసం త్రిత్వంపై అవగాహన లేకుండా, సరైనటువంటి వచనాన్ని కోట్ చేయకుండా నచ్చినటువంటి రీతిలో మాట్లాడుకోవడం అనేది సరైన పద్ధతి కాదని ప్రియ సేవకులందరికీ నేనైతే ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఒక విషయాన్ని ప్రజెంట్ ఉన్నటువంటి డినామినేషన్ ఎవరైతే ఉన్నారో, సంస్థలుగా రకరకాల పేర్లతో కంటిన్యూ అవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఏకం చేయడానికి కావాల్సిన ఒక ప్రయత్నాన్ని నేనైతే చెయ్యాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఆ రిక్వెస్ట్ని మీ యొక్క సమ్ముఖానికి తేవడానికి నేనైతే ఇష్టపడతా ఉన్నాను. ప్రియులరా, త్రిత్వంపై ఇంకా అనేక మార్లు అనేక సందర్భాలలో ఎవరు స్టాండ్ ఏంటో, ఎవరు దేని మీద కట్టుబడి ఉన్నారో ఈ విషయాన్ని మీరు చెప్పగలిగితే ఎవరు ఎవరితో ఈ విషయం మీద మాట్లాడుకోవాలో మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో BOU పిడి సుందర్రావు గారి మీద కానీ, ప్రసన్నబాబు గారి మీద కానీ వీళ్ళే తప్పుగా మాట్లాడుతున్నారు అని మిగతా BOU నుండి బయటికి వెళ్ళిన వాళ్ళు అనేకులు ఈ విషయం మీద మాట్లాడటం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఓకే, చిన్న చిన్న మాటలు దొరలొచ్చు, లేకపోతే ఇంకో రకంగా అవ్వచ్చు, కానీ త్రిత్వంపై ఒక క్లారిటీని ఇవ్వటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పటికీ పూర్తిగా వారి మాటను వినకుండా నచ్చినట్టుగా మిగతా వాళ్ళు అపార్థం చేసుకునే విధంగా ఉన్నారనేది నిజంగా మనకు అర్థమవుతుంది. ప్రియులరా, ఈ విషయాన్ని ఇంకా ఎక్కువ కాలం దీన్ని తీసుకెళ్ళటం అనేది క్రైస్తవ సమాజానికి మంచిది కాదని నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని గౌరవించి నా యొక్క ఒక 5 రకాల మనవులు ఉన్నాయి. ఈ మనవులు ఎవరు ఏ స్టాండమై ఆధారపడి ఉంటారో, ఎవరు ఏ విధమైనటువంటి డాక్ట్రిన్ కలిగి ఉన్నారో మీరు మీ అభిప్రాయాలు చెప్పగలిగితే ఎవరు ఎవరితో మాట్లాడుకోవాలనేది చాలా సింపుల్గా మనకు అర్థమైపోతుంది. ఈ ఒకటి ఒకటి నేను జాగ్రత్తగా వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. అయితే ఈ మధ్యకాలంలో ప్రసన్న బాబు గారు ఈ త్రిత్వంపై 2 ఫుల్ వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ 2 ఫుల్ వీడియోలు ఒక్కొక్కటి 3 గంటలు ఉన్నాయి. నేను పూర్తిగా ఈ 2 వీడియోలు కూడా విన్నాను. విన్న తర్వాత వారి స్టాండ్ ఏంటో నాకు అర్థమైంది. అదేవిధంగా వంశీ గారు కూడా ఒక 2 వీడియోలు రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినటువంటి 2 వీడియోలు కూడా చాలా జాగ్రత్తగా నేను విన్నాను. వారి స్టాండ్ ఏంటో నాకు అర్థమైంది. అయితే వారు స్టాండు వీరు స్టాండు ఒకటిగా ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళు దేనిలో ఉన్నటువంటి చిన్న చిన్న అర్థాలు తీసుకొని దీనికి పదార్థాలు జోడించి వీళ్ళిద్దరి మధ్య ఒక విభిన్నమైనటువంటి ఆలోచనలు క్రియేట్ చేసే విధంగా సోషల్ మీడియాలో మిగతా వాళ్ళు ఎవరో ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. అయితే నేను ఒక 5 అంశాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. జాగ్రత్తగా ఈ 5 అంశాలు విని అర్థం చేసుకొని గ్రహించి, అర్థం కాకపోతే మరొకసారి విని మీరు అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. నా స్టాండ్ ఒకటే, ఎవరెవరు ఎటువంటి డాక్టర్ని మీద ఒపీనియన్ కలిగి ఉన్నారు, ఆ ఒపీనియన్ అనేది మనకు అర్థమైతే ఎవరెవరితో కూర్చుని డిబేట్ పెట్టుకోవాలో లేకపోతే మాట్లాడుకోవాలో చర్చించుకోవాలో మనకి చాలా సింపుల్గా అర్థమవుతుంది. అయితే ఈ విషయాన్ని మాట్లాడపడిసి ఆయన నన్ను తిట్టాడు కనుక నేను ఆయన తిట్టాలి, ఆయన నన్ను ఓరే అన్నాడు కనుక నేను ఆయన ఓరే అనాలి అని ఇలా క్రైస్తవ్యములో సేవకులుగా ఉన్న వాళ్ళు సేవకులైన వారి మీద కనీస గౌరవం లేకుండా, కనీసం మర్యాద లేకుండా, ఇవన్నీ కూడా బయట వారు చూస్తున్నారు అన్నటువంటి కనీస జ్ఞానం లేకుండా మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ప్రభు పేరట మనం చేస్తున్నాను, అలాంటివి ఏవి దయచేసి మాట్లాడొద్దని ప్రభు పేరట మనం చేస్తా ఉన్నారు. మొదటిది, ప్రియమైన దేవుని పిల్లరా, తండ్రి అయిన దేవుడు ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా? పాత నిబంధన కాలంలో యెహోవా పేర మీద వచ్చింది. యెహోవానా అంటే తండ్రి అయిన దేవుడా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తా, లేకపోతే దూత? ఇది కూడా కరెక్ట్గా క్లారిటీ ఇవ్వాలి. ఈ స్టాండ్ కూడా ఖచ్చితంగా చెప్పాలి. రెండోది, ముగ్గురు దేవుళ్ళుగా ఉన్నారా లేకపోతే దేవుడు అనేవారు ఒక్కరేనా? ఎవరు ఏ స్టాండ్ కొనాలో ఖచ్చితంగా రావాలి. మూడోది, పాత నిబంధన కాలములో యెహోవా దేవుడు ఎవరు? నెంబర్ ఏ తండ్రి అయిన దేవుడా, నెంబర్ బి క్రీస్తే దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా? నెంబర్ 4 క్రీస్తు పుట్టినవాడా, తండ్రి అయిన దేవుడులా స్వయంభవుడా, లేక క్రీస్తు మాత్రమే అన్నిటికంటే ఉన్నవాడా? ఇది చాలా జాగ్రత్తగా మీరు ఈ 4 పాయింట్లు ఖచ్చితంగా కోట్ చేయాలి. మీరు దేనికో ఉండాలి. ఈ మధ్యకాలంలో ఈ వీడియోలన్నీ విన్న తర్వాత నాకేం అర్థమైందంటే, పుట్టారు అని ఒకరు, పరలోకంలో పుట్టలేదని ఒకరు. ఇక్కడ పరలోకమా ఇంకొక లోకమా అనేది ఇక్కడ కాన్సెప్ట్ కాదు. యేసుక్రీస్తు వారు పుట్టాడా స్వయంభవుడా, అది ఎక్కడైనా పుట్టనండి. ఓకే, ముగ్గురు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ఒకరు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు? ఓకే, పాత నిబంధన కాలంలో ప్రత్యక్షమైంది యెహోవా పేరట ప్రత్యక్షమైంది యేసుక్రీస్తు వారా కాదా? ఇవి ఈ స్టాండర్డ్ అనేది ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోగలిగితే, ఎవరు ఏ స్టాండ్లో ఉన్నారో తెలుసుకోగలిగితే, ఎవరు ఎవరితో కూర్చొని మాటల్లో చర్చించుకోవాలో మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అయితే ఈ మధ్యకాలంలో BOU నుండి ఒక ప్రిన్సిపాల్ గారు వంశీ దగ్గరికి వెళ్ళి మనం ఒక విషయం మీద చర్చించుకోవడానికి వాళ్ళు ఒక అగ్రిమెంట్ రాసుకున్నట్టుగా ఈరోజు మన సోషల్ మీడియాలో చూసాం. అది చాలా మంచి పరిణామం అని నేనైతే భావిస్తూ ఉన్నాను. దానికి నిజంగా మనందరం కూడా హర్షించదగ్గ విషయం. అయితే ఆ విషయాలలో ఏది క్లారిటీగా ఉందో, ఎవరు ఏ పక్షాన ఉన్నారో అది మాత్రం వాళ్ళు బహిర్గతం చేయలేదు. అది ఖచ్చితంగా బహిర్గతం చేయాలి. బహిర్గతం చేసిన తర్వాత ఈ విషయం మీద ఒక పరిస్థితులన్నిటిలో నుండి ఒక కొలిక్కి తీసుకొచ్చి క్రైస్తవ సమాజానికి గడిబిడికి లోనవ్వకుండా పరిస్థితులు అన్ని విధంగా అన్ని సర్దుమనే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ వందనాలు.